నమస్తే అండి.
నమస్తే అండి.
సో అద్భుతమైన ఆంధ్రుల కలల రాజధాని అమరావతి.
ఉమ్, ఉమ్,
ఈ అమరావతి రాజధాని నిర్మించడానికి ఇప్పుడు దాదాపు అరవై మూడు వేల కోట్ల పనులు కాంట్రాక్ట్లు ఇచ్చేయడం జరిగింది ప్రభుత్వం. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండింగ్ దాదాపు ఇరవై వేల కోట్లు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర నుంచి, ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి ఇప్పించారు.
ఉమ్, ఉమ్,
అది ప్రభుత్వం కట్టుకుంటానంది సెంట్రల్ గవర్నమెంట్.
ఉమ్, ఓకే.
సో ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కూడా బయట అప్పులు తీసుకొస్తున్నారు రాజధాని కట్టడానికి. లక్ష కోట్లు, దాదాపు లక్ష కోట్లతో రాజధాని నిర్మితం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అరవై మూడు వేల కోట్ల పనులు ప్రారంభం శరవేగంగా జరిగిపోతున్నాయి.
ఓకే.
అందులో మీకు రాజధానిలో ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ, సీడ్ యాక్సెస్ రోడ్స్ కానీ, అలాగే ఐకానిక్ నాలుగు ఐకానిక్ బ్రిడ్జ్లు కానీ, హైదరాబాదు విజయవాడకి హైవేకి అనుసంధానం చేస్తూ రాజధానికి ఇచ్చే రోడ్లు కానీ, రాజధానిలో ఇన్నర్ రోడ్లు అది three thirty feet road express highway roads కానీ, అలాగే three thirty feet inner ring road, outer ring road, వీటన్ని నిర్మాణాలకి power, underground drainages, underground power lines ఇవన్నీ చేయడానికి అరవై మూడు వేల కోట్ల వర్కులు ఇప్పటికే కాంట్రాక్టులు ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
సో ఈ అరవై మూడు వేల కోట్లలోనే సచివాలయం కానీ, హైకోర్టు కానీ, సెక్రటేరియట్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ శాశ్వత భవనాలని బాబు గారు ఎప్పుడో చెప్పారు.
అవును.
ఇవన్నీ తాత్కాలిక భవనాలు, ఆ శాశ్వత భవనాలు తయారైపోయినాక ఇప్పుడున్న తాత్కాలిక భవనాల్ని వేరే అవసరాల కోసం వాడుకుంటామని కూడా ఎప్పుడో చెప్పారు.
ఉమ్,
కానీ వైసీపీ వాళ్ళు వీటిని ఎప్పుడు హేళనగా మాట్లాడుతూ ఇంత డబ్బు తగలేసి మళ్ళీ పా తాత్కాలిక భవనాలు అంటున్నాడు అని చంద్రబాబు గారిని ట్రోల్ చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు గారి విజన్ అసలు వీళ్ళకి ఎవరికీ అర్థం కాదు. వైసీపీకి అసలు జగన్మోహన్ రెడ్డికి అంత బుర్ర లేదు. ఆయన మోకాళ్ళ దగ్గర చేపెట్టి చూసుకుంటే అక్కడ ఉండదు ఆయన బుర్ర, ఇక్కడ లేదు నా బుర్ర ఏంటని చెప్పి అంటే తలలో చూసుకోడు అసలు, అరికాల్లో చూసుకుంటాడు.
ఉమ్, అరికాల్లో ఉంటుంది. ఉమ్, ఆ,
అరికాల్లో కూడా ఆయన బుర్ర కనపడదు, జారిపోయి ఉంటుంది, అరికాల్లో కూడా ఉండదు, అది ఎక్కడో జారి పడిపోయింది.
ఆ, ఆ, ఉండదు. ఉమ్,
సో ఆయనకి ఎక్కడ అర్థం అవుతుంది?
ఉమ్,
ఆయనకే అర్థం కాంది. ఇక ఆయన బ్యాచ్ జే గ్యాంగ్ ఉన్నారు, అంబటి కానీ, రోజా కానీ, కొడాలి కానీ, బూతుల బ్యాచ్, వాళ్ళకి అర్థం కాదు.
ఉమ్,
మరి వాళ్ళ సైకో బ్యాచ్ జై జగన్ జై జగన్ అని అరుస్తూ ఉంటారు, బూతులు పెట్టి మార్ఫింగ్లు చేసి సోషల్ మీడియాలో రచ్చ చేస్తూ ఉంటారు.
ఉమ్,
వాళ్ళకి అసలు అర్థమయ్యే ప్రసక్తే లేదు. ఇది చంద్రబాబు గారి విజన్, ఇది రాజధాని ప్లానింగ్.
ఉమ్,
ఇది అసలు రాజధాని కోసం లక్ష కోట్లు అప్పులు అవుతున్నాయి.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి చేసిన పదిహేను లక్షల కోట్ల అప్పులు ఆల్రెడీ ఉన్నాయి.
అవును.
ఇవి కాకుండా మనకి ఇంకా ఆంధ్ర పూర్తిగా వెనకబడిన ప్రాంతం కింద అయిపోయింది ఇప్పుడు హైదరాబాద్ నుంచి తెలంగాణ నుంచి విడగొట్టేసినాక.
అవును.
సో మిగతా విశాఖపట్నం కానీ, తిరుపతి కానీ, రాజమండ్రి, కాకినాడ, ఇటు కర్నూలు, వీటన్నిటిని డెవలప్ చేసుకోవటానికి మనకు ఫండ్ కావాలి.
అవును.
ఇది ఎలా చంద్రబాబు గారు ఇవన్నీ నేను చేస్తాను, జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల్ని కూడా నేనే తీరుస్తాను అని ధమ్కీగా చెప్తున్నారు.
ఉమ్,
అసలు ఏ రకంగానూ అంత చిన్న అనుమానం కూడా లేకుండా ఏంటి ఆయన ధైర్యం, అసలు ఆయన ఎలా చేద్దాం అనుకుంటున్నారు, రాజధాని ఎలా నిర్మిస్తారు, ఈ అప్పులన్నీ ఎలా తీరుస్తారు, జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, ఆయన పెట్టిన తాకట్లు కానీ, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసిన దాన్ని, వీటన్నిటినీ ఎలా సమర్థించుకొస్తారు, ఎలా నెగ్గుకొస్తారు చంద్రబాబు గారు? దీని గురించి ఏం చెప్తారు మీరు?
సార్ మీరు చాలా అంటే చాలా మంచి క్వశ్చన్ అడిగినారు. నేను ఉన్నది ఉన్నట్టే చెప్పాలనేది నా ఉద్దేశం కూడా.
చెప్పండి.
వాస్తవంగా మీరు ఎంతసేపు వైసీపీ వాళ్ళ గురించి చెప్పినారు. సహజంగా నేను ఆంధ్రాలో కామన్ మ్యాన్ కాబట్టి నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అమరావతి అమరావతి అంటున్నారని చెప్పి నేను విస్తుపోయేవాడిని, విసుగు వచ్చేసేది, ఏందిరా స్వామి అని.
చెప్పండి.
అంటే మిగిలిన ప్రాంతాల డెవలప్మెంట్ అరకొర తెలివితేటలతో పూర్తిగా సబ్జెక్ట్ లేక డెప్త్ లేకుండా నేను చెప్తాను.
అవును,
నాలాంటి సహజంగా ఆర్డినరీ పర్సన్స్ అట్లే అనుకుంటారు, అమరావతి రోజు పేపర్ చూస్తే అమరావతినే, అది ఏంద్రా మ్యాటర్ అని దానిపైన పూర్తిగా డెప్త్ వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది. టీడీపీ వాళ్ళకి కూడా నేను అర్థమయ్యేట్టుగా చెప్తున్నా, వైసీపీ వాళ్ళకే కాదు సమాధానము, టీడీపీ వాళ్ళకి కూడా, ప్రజలందరికీ.
అందరు ప్రజలందరికీ, ఓకే చెప్పండి.
ఇంకా ఇవన్నీ వెరీ కామన్ న్యూస్ వెరైటీ. ఓర్వకల్లో ఇప్పటికిప్పుడు పద్నాలుగు వేల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి, అమరావతి అనేది వేరే. ఇవన్నీ రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి ప్యారలల్గా విత్ ఇన్ ఈ సెవెన్ మంత్స్ లోపే. అయితే కీలకంగా అమరావతి గురించి నేను డిస్కస్ చేస్తాను ఇప్పుడు సార్.
చెప్పండి
డిస్కషన్ కంటే ముందు వన్ మినిట్ డివేట్ అయ్యి ఒక మాట చెప్తా సార్, నాలాంటి వాళ్ళే మళ్ళీ చెప్తున్నా.
చెప్పండి.
రోజు మొన్న అరవై తొమ్మిది వేల కోట్లు అప్పు అంట, అంతకుముందు పదివేల కోట్లు అప్పు అంటే ఏదో ఒక మార్జిన్ ఫిగర్స్ చూస్తానే ఉన్నాను. చంద్రబాబు నాయుడు అప్పులు చేస్తున్నాడు అప్పులు చేస్తున్నాడు అని పెద్ద పెద్ద తెలివైన జర్నలిస్టులు కూడా సార్ ఇదే మాత్రం అప్పులు చేస్తున్నాడు అంటా ఉంటే, ఆల్రెడీ నాయన పదహైదు లక్షల కోట్లు అప్పు ఉండాది, దాన్ని తీర్చడానికి నెలకు ఆరు వేల కోట్లు నువ్వు మళ్ళీ వడ్డీ రూపంలో ఇస్తున్నావు, నీకున్న ఆదాయం పదహై పదకొండు వేల కోట్లు, ఇంక నీకు మిగిలేదంతా ఐదు వేల కోట్లు. దీంతో ఆంధ్ర రాష్ట్రం ఏం చేయాలా? ఎట్టు చూసినా అంధకారమే సార్. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు తప్ప మన భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా అంత కీలకంగా ఆలోచన చేసే వ్యక్తి ఇంకొకడు ఉండడు, ఉండబాడు కూడా. అదేందో మీకు చెప్తాను. అమరావతి, ఈ అమరావతికి సంబంధించి
ముప్పై ఐదు వేల ఎకరాలు రైతులు ఇచ్చారు, ముప్పై వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి అంటారు అమరావతిలో.
అది అవును
మొత్తం అరవై ఐదు వేల ఎకరాలు ఉందంటారు.
అరవై ఐదు వేల ఎకరాలు ఉంది. అదే సార్ వెయ్యి ఎకరాలు అటు ఇటు ఒక మార్జిన్ నెంబర్లో తేడా రావచ్చు, కానీ అర్థమయ్యే విధంగా చెప్తాను నేను.
ఓకే ఓకే
యా ముప్పై ఐదు వేల ఎకరాలు ప్రజల నుంచి ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు. అది కూడా ల్యాండ్ పూలింగ్ అంటే ఎవరికి అర్థమయ్యేది కాదు బయట నుంచి చూసే వాళ్ళకి. ముప్పై వేల ఎకరాలు గవర్నమెంట్ భూమి ఆల్రెడీ ఉంది, మొత్తం ఎంత అరవై ఐదు వేల ఎకరాలు.
ఓకే అరవై ఐదు వేలు.
దీంట్లో ఏం చేశాడంటే, నేను ఒక పేద రైతును అనుకోండి, అక్కడ ఎవరి దగ్గర అయితే ముప్పై ఐదు వేల ఎకరాలు తీసుకున్నాడు కదా, ఆ పేద రైతు దగ్గర ఒకరు ఒక ఎకరా ఉండేవాళ్ళు ఉన్నారు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు, ఆరు, ఏడు ఎకరాలు ఉండేవాళ్ళు ఉన్నారు. ఒక్క ఎకరా రైతు దగ్గర ప్రభుత్వం తీసుకున్నప్పుడు వాళ్ళకి ఆ రోజున చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళకి కీలకంగా చెప్పింది ఏంటంటే, ఒక ఎకరా అంటే దాదాపు ఐదు వేల గజాలు సార్, దాంట్లో వెయ్యి గజాలు మీది అంటే దాదాపు ఇరవై పర్సెంటేజ్ ఎవరి దగ్గర అయితే డెవలప్మెంట్ కోసం తీసుకున్నాడో వెయ్యి గజాలు ఎవరైతే ల్యాండ్ ఓనర్ ఉన్నాడో ఆ ల్యాండ్ ఓనర్ దగ్గర పెట్టుకునేట్టుగా.
ఓకే ఓకే చెప్పండి చెప్పండి.
నెంబరింగ్ అంతా చెప్తాను సార్, నాకు అది ఒక ఆనందంగా ఉన్నది కాబట్టి ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాను.
ఓకే
వీళ్ళు అంటే మిగిలిన నాలుగు వేల గజాలు వదులుకొని ప్రభుత్వంకి ఇవ్వడం అనేది అసలు ఎట్ట నమ్మినారో కూడా అది ఆశ్చర్యపోయే విషయం.
చంద్రబాబు గారు లేకపోతే అసలు అటువంటి పనే.
లేదు సార్, అది
ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి అత్యుత్తమమైన డీల్ ఇది. ముప్పై ఐదు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి పూల్ చేయటం అనేది ప్రపంచంలో ఇప్పటివరకు ఫస్ట్ టైం ఇది, ఎక్కడ జరగలే.
అది అవ్వదు సార్. అది నాలుగు వేల గజాలు, అది ఇది అంధకారంలో ఉన్న రాష్ట్రంలో, ఇది అప్పుడప్పుడే మనం ఏర్పడిన రాష్ట్రం అది, దాంట్లో మీకు రాజధాని ఏర్పాటు చేస్తాను ఇవన్నీ చెప్పినాడు కదా. నాలుగు వేల గజాలు వదులుకోవడం అంటే salute to his vision sir. నిజంగా Chandrababu Naidu vision and salute to the Amaravati రైతులు సార్.
అవును,
నిజంగా వాస్తవంగా నాలుగు వేల గజాలు వదులుకొని ఆయన నమ్మి వాస్తవంగా సార్ ఆ రైతులు కూడా పాదాభివందనం చేయాలి.
అమరావతి రైతులు పాదాభివందనం చేయాలి రైతులకి, చేయాలి.
నాలుగు వేల గజాలు వదులుకున్నారు, వెయ్యి గజాలు నా దగ్గర ఉండాలి. ఆ వెయ్యి గజాల విలువ ఎంతంటే అప్పట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కదా సార్, ఆ రోజున రైతు బిడ్డల పెళ్లిళ్ళ విషయం, చదువుల విషయంలోనూ ఇట్లాంటి దానికి ఉన్న పళంగా భూమి అమ్ముకుంటే ఇరవై లక్షల రూపాయలు డబ్బులు వచ్చేది ఎకరానికి.
చదువులు కానీ ఎకరానికి అప్పట్లో. ఓకే.
దాంట్లో నాలుగో వంతు అంటే వెయ్యి గజాలు, దానికన్నా అమ్ముకుంటే ఎంత వస్తుంది సార్? దాదాపు ఐదు లక్షలు డబ్బులు వస్తాయి. ఇది అప్పటికప్పుడు వెయ్యి గజాలు అమ్ముకుంటే. కానీ ఆయన నమ్మి ఎకరా ఆయన చేతులు అప్పచెప్పినాడు, వెయ్యి గజాలే తీసుకున్నారు. నలభై వేల రూపాయలు ఒక గజం విలువ నలభై వేల రూపాయలు,
గజం. అవును, ఎకరం అమ్ముకుంటే ఇరవై లక్షలు.
ఇరవై లక్షలు వచ్చేది. ఈ ఎకరా వాల్యూ పెరిగింది చూడండి. ఈ ఎకరా అమ్మినప్పుడు నాలుగు కోట్ల రూపాయలు ఈ యొక్క రైతుకు వచ్చేది వెయ్యి గజాలకి.
వెయ్యి గజాలు వాటాను అమ్ముకుంటే.
ఈ వెయ్యి గజాలకి ఇరవై లక్షలు అమ్ముకోవాల్సిన రైతుకి నాలుగు కోట్లు అందినట్టు అయిపోయింది
అంటే రైతు ఎంత ఆనందపడినట్టే కదా.
వాస్తవంగా సార్.
పేదవాళ్ళు ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, యాభై సెంట్లు కూడా ఇచ్చిన రైతులు ఉన్నారు అందులో.
అవును అవును, వాళ్ళు అప్పుడు ఎవరు తొందరపడి అమ్ముకోలే ఆయన విజన్ పైన నమ్మకంతో. కానీ ఒక రాక్షసుడు, ఒక కీచకుడు, ఒక అరాచకవాది ప్రభుత్వాన్ని ఏలినాడు. ఆ సమయంలో మనం ఇందాక గజం వాల్యూ నలభై వేల రూపాయలు చెప్పుకున్నాం కదా, ఉన్న పళ్ళంగా వచ్చి అది షేర్ మార్కెట్ కంటే వేగంగా పడిపోయి పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, పదహైదు వేలు పడిపోయింది.
పదహారు వేలు.
ఇంకా ఆయన టర్మ్ అయిపోయే టైంకి పదహైదు వేలకు పడిపోయింది. ఎప్పుడైతే ఈయన అధికారంలోకి వచ్చాడో ముప్పై వేలు ఆ రేంజ్ కాదు సార్, అరవై వేలు టచ్ అయిపోయినది ఈరోజు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక.
ఇప్పుడు ఈ ఆరు నెలల్లో ఈ ఆరు నెలల్లో మీరేమో వార్తల్లో ఆడప్పులు చేసినాడు, ఏడప్పులు చేసినాడు అంటా ఉంటే ఎంత లిమిటెడ్ సార్ ప్రతిదీ క్యాలిక్యులేషన్లో.
అవును.
నేను చెప్తున్నా కదా, మొన్నటి మొన్న పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు కోసం అర్జీ పెట్టుకున్నారు. వరల్డ్ బ్యాంకు ఇస్తామని ముందుకు వచ్చింది. ఈలోపు వీళ్ళు ఏం చేశారంటే ఒక ఎవరు ఆకాశరామన్ ఉత్తరాలు రాస్తున్నారు వాళ్ళకి, వరల్డ్ బ్యాంక్ వాళ్ళకి, ఇక్కడ పెద్ద స్కాములు జరిగిపోతున్నాయి, రైతులు ఆనందంగా లేరు, ఇంకా రకరకరకాల కారణాలు.
అవును అవును.
వాళ్ళు ఒక టీం వేసి, ఇంటర్నల్ టీం వేసి చెక్ చేసి, ఓరేనాయన మీకు దండము, ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు ఆల్రెడీ ఈ పని చేశారు. ఆ రోజు నుండి సార్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మూడు వేల ఐదు వందల కోట్లకు అర్జీ పెట్టుకునింది, దాన్ని కూడా చెడగొట్టాలని ట్రై చేశారు.
అవును.
ఆ రోజుకి ఏం పీకలేకపోయినారు, ఈ రోజుకి ఏం పీకలేకపోయినారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటి అనుకున్నారు, అది ఆగేది ఉండదు. మహా అంటే సార్ ఇప్పుడు అరవై వేల కోట్లు, ఇంకొక పదహైదు వేల కోట్లు, మూడు వేల కోట్లు అప్పు అంతా జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూనే ఉంటాం. మీరు ఇదే
వరల్డ్ బ్యాంక్ కూడా ఇప్పుడు ఒక కమిటీని వేసింది.
అదే
ఇంత అమౌంట్ రిలీజ్ చేసినాక దానికి సంబంధించిన పనులు పూర్తయినాక మిగతా అమౌంట్ రిలీజ్ చేస్తానని చెప్పింది.
అవును
ఇంకా వైసీపీ వాళ్ళకి చెంపపెట్టది
చెంపపెట్టు, మీరు ఇంక ఎన్ని ఉత్తరాలు రాసినది ఏం అవ్వదు, ఏం తేడా రాదు.
అవదు ఇంకా.
మొత్తం మీద సార్ చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు అప్పు చేస్తారా?
అంతే కదా.
అంతే.
మనకు ఆల్రెడీ అప్పు ఉండేది పదహైదు లక్షల కోట్లు మన రాష్ట్రం నెత్తిన
జగన్మోహన్ రెడ్డి చేసి వెళ్ళింది
చేసి వెళ్ళింది. ఇప్పుడు ఇంకొక లక్ష కోట్ల అప్పు వీళ్ళు కన్నా ప్రెషర్ పెట్టుకుంటా ఉంటే మహా అంటే ఇంకొక ఇరవై వేల కోట్లు అప్పు చేసి ఆశ్చర్యం లేదు, తప్పు కూడా లేదు, వాస్తవంగా తప్పు కూడా లేదు.
ఓకే
నన్ను అడిగితే ఇంకొక రెండు లక్షల కోట్లు కానీ అప్పు పెట్టగలిగితే మన రాజధాని వాల్యూ వేరే వేరే విధంగా వెళ్తుంది. కానీ లక్ష కోట్లు అప్పే అనుకోండి, పదహైదు లక్షల కోట్లు అప్పు ఆల్రెడీ ఉంది, ఇంకొక లక్ష కోట్లు అదనంగా అవుతుంది, పదహారు లక్షల కోట్లు మన రాష్ట్రం నెత్తిన ఉండే అప్పు. ఇది పక్కన పెట్టేస్తే ముప్పై ఐదు వేల ఎకరాలు రైతులకి దానికి సంబంధించిన భూమి పక్కన పెట్టేద్దాం సార్, వాళ్ళు ఆనందంగా ఉన్నారు.
రైతులు ఇచ్చింది రైతులు ఇచ్చింది
ఎకరం నాలుగు కోట్లు అమ్ముకుంటారో ఇంకా వెయిట్ చేసి ఎంత అమ్ముకుంటారో అది వాళ్ళ ఇష్టం, దాన్ని మనకు సబ్జెక్టులో లేదు.
వాళ్ళ ఇష్టం.
రైతులు ఆల్రెడీ హ్యాపీ. ఇంకా చూసినట్లయితే ప్రభుత్వం చేతల్లో ఎంత భూమి ఉంది? ముప్పై వేల ఎకరాలు ఉంది.
అంటే ముప్పై ఐదు వేల ఎకరాలు రైతులు ఇచ్చారు, ముప్పై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి, మొత్తం అరవై ఐదు వేల ఎకరాలు.
ప్రభుత్వం అరవై ఐదు వేల ఎకరాలు.
అరవై ఐదు వేల ఎకరాల్లో రైతులకు ఇచ్చిన వాటా ఏడు వేల ఎకరాలు రైతులకు ఇచ్చేశారు.
అవును, రైతులకి ఇచ్చేసి, ఎందుకంటే అవును అంటే రైతులకి ముప్పై ఐదు వేల ఎకరాల్లో ల్యాండ్ పూలింగ్ కింద ఏడు వేల ఎకరాలతో కాంపన్సేట్ అయిపోయింది.
ట్వంటీ వాళ్ళు ఇచ్చిన భూముల్లో ట్వంటీ పర్సెంట్ అయిపోయింది అయిపోయింది
ఇంకా అక్కడ ఎంత మిగిలి ఉన్నది? ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఉన్నది అక్షరాల రైతుల దగ్గర ప్రభుత్వం వశం చేసుకున్న భూమి.
చేసుకుంది
ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ముప్పై వేల ఎకరాలు ఉంది, మొత్తం యాభై ఎనిమిది వేల ఎకరాలు సార్.
ముప్పై వేల ఎకరాలు ఉంది, యాభై ఎనిమిది వేల ఎకరాలు.
ఇప్పుడు అక్షరాల ఈ రోడ్లు మీరు మీరు ఇందాక చెప్పారు కదా, రోడ్లు, పార్కులు, ఆ డ్రైనేజ్ సిస్టమ్స్, ఇవన్నీ పవర్ సప్లై కోసం వేసేటి ఇవన్నీ, ఏది కొన్ని మినీ పార్క్స్ అంట, ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి.
అండర్ గ్రౌండ్ లైన్స్. అవును.
ఆయన అభివృద్ధి గురించి దాంట్లో డెప్త్లు చూస్తే ఇంకా పిహెచ్డీలు చేయాలా.
రాజధానిలో తొమ్మిది వందల ఇరవై ఏడు పార్కులు ఉంటున్నాయంట మొత్తం
తొమ్మిది వందల ఇరవై ఏడు పార్కులు సార్, ఈ యాభై ఎనిమిది వేల ఎకరాలు కదా సార్.
గ్రీనరీ కోసం.
దాంట్లో అక్షరాల మీరు చెప్పిన తొమ్మిది వందల ఎనభై పార్కులు కావచ్చు, ఈ రోడ్లు కావచ్చు, ఈ యొక్క కరెంట్ సప్లై విషయాలు కావచ్చు, ఇంక టెక్నికల్కి వెళ్తే చాలా ఉంటాయి. ఈ పద్దెనిమిది వేల ఎకరాలు వీటికి సంబంధించి వెళ్తున్నాయి క్లియర్గా.
వెళ్తున్నాయి పార్కులకి, రోడ్లకి.
దేనికి దేనికి మీకు ఈ రోజుకి ఈ రోజుకి అమ్మకు దొబ్బి తినాలనుకుంటే ఆ పద్దెనిమిది వేల ఎకరాలు కూడా మిగిలినట్టే సార్.
అవును
అది కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇంత ల్యాండ్ ఉండదు, అమరావతి డెవలప్ అయిపోతుందని వీళ్ళే కానీ గోబెల్స్ ప్రచారం చేస్తే పద్దెనిమిది వేల ఎకరాలతోనే మన రాష్ట్రం ఉండే నెత్తిన అప్పు ఈరోజు క్లియర్ చేసేయచ్చు, అంత కలబొల్లి మాటలు చెప్తే.
అవును అవును.
కానీ మనం చేసే పనిలో ఒక డెడికేషన్ ఉండాలా. అమరావతి అంటే ఆయన నిజంగా అదొక దైవకార్యం మాదిరి స్వీకరించాడు సార్ చంద్రబాబు నాయుడు గారు. పద్దెనిమిది వేల ఎకరాలు దానికి వెళ్ళిపోయింది, రోడ్లు ఇదంతా బేసిక్ నీడ్గా సార్ ఇది రాజధానికి. ఇంకెంత ఉంటుంది? దాదాపు ఇంకా నలభై వేల ఎకరాలు ఉంది. ఈ నలభై వేల ఎకరాలలో క్లియర్ కట్గా అసెంబ్లీ భవనాలు కావచ్చు, సో ఇటువంటి వాటికి క్లియర్ కట్గా పదిహేడు వేల ఎకరాలు రాజధానికి సంబంధించి డెవలప్మెంట్కు క్లియర్గా వాడుతున్నారు.
అవును.
ఇంకా మన చేతలో ఎంత ఉంది అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేతలో ప్రభుత్వ భూమి ఇరవై మూడు వేల ఎకరాల భూమి ఉన్నది. క్లియర్ కట్గా మన రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఏ రోజు అమ్ముకోవాలంటే ఆ రోజు అమ్ముకోవచ్చు, వీళ్ళ చేతల్లో అది ఉంది.
ఎస్.
ఈ రోజుకి ఈ రోజు మనం ఇందాక చెప్పుకున్నాం, ఒక గజం విలువ అరవై వేల రూపాయలు సార్ ఈ రోజుకి ఈ రోజు గజం విలువ.
ఈరోజు రాజధాని పనులు మొదలు అవ్వకముందే
మొదలవకముందే ఆయన చేసేది చేస్తా ఉన్నాడు, కానీ మీరు చెప్పినట్టు ఏమి జరగలే కదా. కానీ ఈ రోజుకి ఈ రోజు నువ్వు కొనాలంటే పోయి చూసుకో, గజం విలువ అరవై వేల రూపాయలు ఉన్నది,
నడుస్తుంది. అవును, రాజధాని తయారయ్యేప్పటికి గజం విలువ దాదాపు మూడు లక్షలు దాటిపోతుంది.
అది కోసం మీరు. కానీ సార్ వీళ్ళు అనేది వీళ్ళు ప్రెజర్ చేసే తట్టుకోలేక ఈ రోజుకి ఈరోజు చంద్రబాబు నాయుడు కన్నా అది అమ్మేస్తే ఈ రోజుకి ఆయనకు వచ్చేది అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయంలో చేరిపోతుంది. ఆలోచన ఎట్టున్నది
రాజధాని మొత్తం కనుక పూర్తి అయితే అమ్మితే గజానికి మూడు లక్షల పైన వస్తుంది చేతికి.
పూర్తి నాకు అర్థమైంది సార్, పూర్తి కాకుంది. ఈ రోజుకి ఈరోజు మీ ఆలోచన ఎట్టున్నది అని అడుగుతున్నాం. ఈ రోజుకి రోజు ఏడు లక్షల కోట్లు మన చేతల్లోకి డబ్బులు వస్తాయి, దాన్ని ఎట్ట చేద్దాం మనం? అమ్ముకుందామా? చంద్రబాబు నాయుడు గారి విజనరీ రూట్లో మనం వెళ్తా ఉందామా?
ఆయన విజనే కరెక్ట్ కదా. మొత్తం రాజధాని పూర్తి అయితే అసలు దాని విలువ గజం మూడు లక్షలు దాటిపోతుంది.
అవును అవును, మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చూస్తే గజం విలువ నలభై వేలు ఉన్నింది. వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అధపాతాళాన్ని పడిపోయింది, పద్నాలుగు వేలు పదహైదు వేలు ఆ రేంజ్లో.
ఏ అవును, పద్నాలుగు వేలు పదిహేను వేలు. అవును.
ఇప్పుడు రాజధాని కన్నా పూర్తయితే శరవేగంగా వీళ్ళు చేస్తున్నారు కదా, పదివేల కోట్ల అప్పు, ఏడు వేల కోట్ల అప్పు, ఇదే ఇది చేసేది వాళ్ళకి అంత ఆలోచన అంటే చేయరు కదా. మొత్తం మీద ఏడు లక్షల కోట్ల అప్పు అవుతుంది, నీకు పదహారు లక్షల కోట్ల అప్పు, ఈ లోపు నువ్వు వడ్డీలు కూడా వేసుకో, ఇంకో ఇరవై మూడు వేల కోట్లు ముప్పై వేల కోట్లు కూడా అప్పు చేశాడు అనుకో చంద్రబాబు నాయుడు, ఇరవై లక్షల కోట్లకు పెంచుదాం సార్.
అవును.
మన ఊరికి ఆర్డినరీ మాటలుగా చెప్తున్నాను,
జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు, రాజధాని కోసం జరిగిన అప్పులు ఏదైనా.
అప్పులు అన్నీ కలిసి ఇరవై లక్షల కోట్లు అప్పు చేసుకుందాం రాజధాని కోసమే కదా సార్.
అవును అవును.
ఒక లక్ష కోట్లు అంటే ఎంతని, మిగిలిన ఏదో I mean ప్రజలకు ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, రకరకాలుగా రాష్ట్ర డెవలప్మెంట్ కావచ్చు, అదేవిధంగా కొన్ని కంపెనీస్ వస్తాయి కదా సార్, వాళ్ళకి ఇచ్చే సబ్సిడీ రూపంలో, ఈ అన్నిటికీ కలిపి రాష్ట్రం పైన పడే భారం రెండు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు వేసుకుందాం. ఓవరాల్ ఇరవై లక్షల కోట్లు మన రాష్ట్రం నెత్తిన అప్పు ఉన్నది.
అప్పు ఉండేది అనుకోండి,
ఇంకా మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతుంది అనుకోండి. అప్పటికి ఈ ఇక్కడున్నే గజం విలువ అక్షరాల మూడు లక్షల రూపాయలు జరుగుతుంది.
దాటిపోతుంది,
ఈ రోజు నుంచి ఇంకా ఐదు ఐదు అంతలు ఎక్కువ, ఐదు అంతల మూడు లక్షల రూపాయలు
అవుతుంది. అవును అవును. ఎందుకంటే అమరావతి ప్రపంచంలోనే టాప్ ఫైవ్ క్యాపిటల్, అద్భుతమైన రాజధానుల్లో ఒకటి అవుతుందంట. ప్రపంచంలోనే టాప్ ఫైవ్, ప్రపంచంలో ఉన్న దుబాయ్ కానీ, కువైట్ కానీ, జర్మనీ కానీ, లండన్ కానీ, జపాన్ కానీ, ఇలా ప్రపంచంలో టాప్ ఫైవ్ రా రాజధానులు క్యాపిటల్స్ తీస్తే అందులో ఒకటి రాజధాని అమరావతి అవుతుందంట.
ప్రపంచంలోనే. మొత్తం భారతదేశం మొత్తం మన దిక్కే తలపించే సత్తాల అసలు రియల్లీ హ్యాపీ ఫర్ that. ఇప్పుడు మనం చెప్పినాం కదా ఏడు ఏడున్నర లక్షల కోట్లు ఏది ఈ రోజుకి ఈరోజు ఆ ల్యాండ్ వాల్యూ అమ్మితే దీనికి ఐదు అంతలు పెరిగినప్పుడు నలభై లక్షల కోట్లు డబ్బు మన ఆంధ్ర రాష్ట్రం చేతుల్లో ఉంటుంది.
చేతుల్లో ఉంటుంది.
నువ్వు అప్పు మొత్తం ఇరవై లక్షల కోట్లు తీర్చేయచ్చు. రాష్ట్ర మిగులు బడ్జెట్ ఇరవై లక్షల కోట్లు ఉండాలంటే ఆదాయం, ఇంకా అప్పులు, మన పేద రాష్ట్రం ఇవన్నీ కమ్మిన చీకటంతా చంద్రబాబు నాయుడు గారి విజనరీ వెలుగులతో విరజిమ్మినట్లే సార్.
అవును.
ఎంత కాస్త ఓపిక ఉండాలా.
ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రతిరోజు దీపావళి ఉన్నట్టే ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే ఇంత అద్భుతమైన రాజధాని కనుక వస్తే దాంట్లో వచ్చిన సంస్థలు కానీ, దాంట్లో వచ్చిన కంపెనీలు కానీ, IT కంపెనీలు కానీ, ఉత్పత్తి ఉత్పాదక బేస్డ్ కంపెనీలు కానీ వస్తే ఆ ఉత్పత్తుల నుంచి వచ్చే గవర్నమెంట్కి జిఎస్టీ రూపంలో వచ్చే ఆదాయం ఇప్పుడు నడుస్తున్న పథకాలను కానీ రాష్ట్రాన్ని కానీ అద్భుతంగా డెవలప్ చేసుకోవడానికి ప్రతి సంవత్సరం లక్షల కోట్ల బడ్జెట్ రూపంలో వస్తుంది.
అవును అవును అది అవును అవును
అది ఇప్పటికే దాదాపు రెండు లక్షల తొంభై ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ ఇప్పుడు బడ్జెట్ బడ్జెట్
ఈ రెండు లక్షల తొంభై నాలుగు వేల తొంభై ఎనిమిది కోట్లు పెర్ ఇయర్ బడ్జెట్ చేసుకున్నాము. ఆ రోజు నుంచి మనం ఐదు లక్షల కోట్లు బడ్జెట్ బడ్జెట్ ఆ పథకం రాలేదు.
ఐదు లక్షల ఆరు లక్షల కోట్ల బడ్జెట్.
చిన్న చిన్న టెక్నికాలిటీస్ వాడి పెద్ద చేసి చూపిస్తున్నారు సార్. ఇంకా అదంతా వేరే సబ్జెక్టు. వాళ్ళు చేసిన అరాచకాలు, మేము మందులు అదే మద్యం షాపులన్నీ బంద్ చేస్తామని చెప్పి ఇవన్నీ డీవియేషన్ సబ్జెక్టు. మాట తప్పము మడం తిప్పము అనేవాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఐదేళ్ళు ఎట్టో ఒకటి పాలించారు. ఈ మూడు నాలుగేళ్ళు వెయిట్ చేయండి. రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల మన ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్, దాంట్లో అంశాల వారీగా ఇది సంక్షేమానికి ఎంత వాడినాము, డెవలప్మెంట్కి ఎంత వాడినాము, స్కూల్స్ డెవలప్మెంట్కి, రోడ్లకి, విభాగాల వారీగా వాడినాం, రైల్వే లైన్లకి, ఇట్లా ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతిరోజు దీపావళి సార్.
చంద్రబాబు నాయుడు గారు మన vision twenty forty seven release చేశారు. అందులో ట్వంటీ ఫార్టీ సెవెన్ వచ్చేప్పటికి, అంటే మన స్వాతంత్ర్యం వచ్చి వందేళ్ళు అయ్యేటప్పటికి, అంటే ఇంకా ఇరవై రెండేళ్ళు ఉంది.
సార్ ఓకే.
ఇరవై రెండేళ్లలో ఏపీ రాష్ట్ర బడ్జెట్ నలభై లక్షల కోట్లు ఉంటుందంట.
అబ్బా
నలభై లక్షల కోట్లు ఉంటుందంట ఏపీ స్టేట్ బడ్జెట్.
బడ్జెట్
అంటే రాష్ట్రం ఏ స్థాయిలో ఉంటుందో చూడండి, ఆయన విజన్ అది.
Highlight sir. ఇంటింటికి సార్ వీళ్ళు చెప్పినట్టు డబ్బులు పంచేసుకోవచ్చు, వాస్తవమే కదా సార్. మీరు ఈలోపు
అసలు మీకు ఇంకొకటి ఉంది, ఇప్పుడు పేదవాళ్ళు కూడా డబ్బు గురించి ఇబ్బందులు పడే సమస్య కానీ పథకాల గురించి ఎదురు చూసే పని ఉండదు.
ఓకే
ఒకసారి నేను రాజధాని అమరావతి మీదుగా నేను తిరుపతి వెళ్ళాం. ఒకసారి వెళ్తా వెళ్తా రోడ్డు మీద ఒక రోడ్డు ఇడ్లీ బండి ఒకటి ఉంటే అక్కడ ఆగాం.
సార్
రోడ్ల మీద ఆ గుంటూరు దగ్గరలో కారాలు చట్నీలు చాలా బాగుంటాయి అంటారు, తిందామని చెప్పి ఆగాం.
ఓకే
అయితే ఆ అమ్మాయిని మెల్లిగా నేను కదిపాను, ఇడ్లీ తిన్నాను, చాలా బాగుంది, ఏమ్మా ఎంత అవుతుంది వ్యాపారం అన్నాను. ఏం వ్యాపారం అండి, దిక్కుమాలిన వ్యాపారం. అప్పుడు చంద్రబాబు గారు ఉండగా రాజధాని పనులు జరిగేటప్పుడు ఎంత బిజినెస్ చేసేవాళ్ళం అండి, పిల్లల్ని ఎంత బాగా చదివించుకునేదాన్ని, ఇప్పుడు అంత అప్పుల పాలైపోయాను. నేనే జగన్మోహన్ రెడ్డికి దగ్గరుండి రెండు వందల యాభై ఓట్లు వేయించాను. ఏది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల యాభై ఓట్లు నేనే వేయించాను. ఒక దళిత క్రిస్టియన్ మహిళ ఆవిడ ఇడ్లీ బండి నడుపుకుంటుంది.
అదే
రెండు వందల యాభై ఓట్లు వేయించి దరిద్రుడిని తెచ్చి పెట్టుకున్నాము. ఇప్పుడు అమరావతి అంతా ఆపేశాడు, పనులన్నీ ఆగిపోయినాయి, మాకు తినటానికి గతి లేకుండా అయిపోయింది అని చెప్తూనే ఇంకో మాట చెప్పారు. మా మరిదికి ఆయన తమ్ముడు అమరావతిలోనే సిమెంటును ఐరన్ అమ్ముకునే షాప్ పెట్టుకున్నాడంట.
సార్
ఆ షాపు ఎక్కడో బ్యాంక్ లోన్లు అప్పులు తెచ్చి పెట్టుకున్నాడంట.
కుప్ప కూలిపోయి సార్.
మొత్తం కుప్పకూలిపోయింది, వ్యాపారం అంతా సర్వనాశనం అయిపోయింది. అప్పులన్నీ ఆ తాతల నాటి నుంచి వచ్చిన ఆస్తులు అవన్నీ అమ్మేసుకుని అప్పులు తీర్చుకొని కూలి పనులు చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళిపోయాడంట.
అంతెందుకు జరిగింది సార్? ఆ రోజు ఆయన మాట చెప్పినాడు కదా, అమరావతి నుంచి రాజధాని ఎక్కడికి పోదు అని.
టైం పాస్ చేసేసాడు మూడు రాజధానులని.
అమ్మాయి చెప్పింది నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు వచ్చేటప్పటికి ఈ దరిద్రుడికి మేము ఓట్లు వేయమండి, మేము చంద్రబాబు నాయుడు గారినే గెలిపించుకుంటామండి అని అమ్మాయి చెప్పింది ఆ రోజు. పక్కా hard core fan Jaganmohan Reddy వాళ్ళ కుటుంబం. అమ్మాయి అప్పుడే నేను అనుకున్నా, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సంఘటన ఇది, రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు ఖచ్చితంగా వస్తాడని నేను ఆ రోజే ఊహించాను.
ఓకే. నిన్న మీతో మాట్లాడినప్పుడు సార్ అమరావతి అనేది ఎమోషను అనేది ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. నీతో మీతో నిన్న మాట్లాడిన మాటల్లో కేవలం టెక్నికల్గా ఆదాయాలు ఇవన్నీ ఇట్లా అనుకున్నాను సార్. రియల్గా చంద్రబాబు నాయుడు గారి విజనరీ చూసి ఈ డేటా ఇదంతా చూసినాక అమరావతి అనేది నాకు ఒక ఎమోషన్ అయింది sir.
Yes yes
Really satisfied for that sir. ప్రతి ఒక్కరూ వైసీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, ఈ ఇన్ఫర్మేషన్ దయచేసి మీ మైండ్లో పెట్టుకొని కాస్త ఓపిక పడితే ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రతిరోజు దీపావళి ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను సార్.
చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు ఎకరాలు స్థలం కొనుక్కున్నారంట అమరావతిలో.
అవును అవును సార్, ఇది ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ దగ్గర, అమరావతిలో కాదు, అమరావతికి దగ్గరలో
ఓకే, ఏది ఇల్లు కట్టుకుంటారా?
ఇల్లు కట్టుకుంటారు సార్. రాష్ట్రంలో మన బాబు గారు బ్రతుకున్నంత వరకు బాబు గారే సీఎం, పసుపు జెండాకు తిరుగే లేదు.
ఓకే
ఒక విధంగా చూసినట్లయితే రాజధాని నాశనం చేసేద్దాము, రాష్ట్రాన్ని నాశనం చేసేద్దాం అనుకున్న ఈ జగన్ నాశనం అయిపోతాడు. అసలు వైసీపీ పార్టీ అనేది ఉండదు, తుక్కు తుక్కు అయిపోయినట్లే.
ఓకే Okay okay అండి, ఓకే అండి, మంచి విషయాలు చర్చించామండి.
Thank you for మీ సహకారానికి ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు సార్.
Thank you అండి.
Thank you sir.